ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష వాస్తు పండితులు, లలితాదేవి ఉపాసకులు బ్రహ్మశ్రీ నానాజీ పట్నాయక్ గారు ఉన్నారు. గురువుగారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, జనవరి మాసం విశేషంగా మీనరాశి వాళ్ళకి ఎలా ఉంటుంది? ఏలినాటి శనిలో ఉన్నారు. సో సంవత్సరం మొదటి నెల ఎటువంటి ఫలితాలు ఉంటాయి, ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి వీళ్ళు?
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటేనండి, మీనము వారికి ఏలిన నాటి శని నడుస్తుంది అనేటువంటి కొంత భయంలో ఉన్నారు. చెప్పాలంటే ఒకటే చెప్తాను నేను మీకు, శని భగవానుడి విషయంలో బోల్డ్ అంత జాతకాలు, బోల్డ్ అని వందల వేల జాతకాలు చూసి రీసెర్చ్ చేస్తే మనకు తెలిసిన విషయం ఏంటంటే, పెద్ద పెద్ద ప్రెసిడెంట్లు, మినిస్టర్లు, మన అంతదాకా విదేశాల దాకా ఎందుకు, ఇండియాలోనే పిఎం గారు ఏనాటి శనిలోనే అయ్యారుగా, జగన్ గారు లాస్ట్ టైం గెలిచినప్పుడు ఏనాటి శని, చంద్రబాబు నాయుడు గారు ఏనాటి శని, స్వర్గీయ ఎన్టీ రామారావు ఏనాటి శని. అంటే మనల్ని రాజుల్ని చేసేటువంటి, అంటే సీఎంని పిఎంని చేసేటువంటి ఏలినాటి శని, అర్ధాష్టమ శని కానివ్వండి, అష్టమ శని కానివ్వండి, మిమ్మల్ని ఏదో చేస్తుందని ఎందుకు భయపడతారు? శ్రమనిస్తుంది అంతే. ఎందుకు గెలుస్తారని నేను రీసెర్చ్ చేస్తే, గెలిచిన వాడికి పని ఎక్కువ ఉంటుంది, ఓడిపోయిన వాడు ఇంట్లో కూర్చున్నాడు కదా, అవునా కదా? అందుకే పని ఇవ్వాలి కాబట్టి ఆయన వర్క్ ఇస్తాడు, జాబ్ ఇస్తాడు. జాబ్ రావాలనుకుంటారు, జాబ్ ఇస్తాడు. వివాహం చేస్తాడు. ఎందుకు? వివాహం అయ్యాక అమ్మాయికి పని ఇంట్లో, అబ్బాయికి బాధ్యత పెరుగుతుంది. సంతానాన్ని ఇస్తాడు, ఎందుకంటే సంతానం ఉంటే పని, ఏ సంతానంలో అయితే ఏం పని ఉంటుంది, వాడు కుయ్యో మర్రో అంటున్నాడు కదా. కాబట్టి ఒకటే గుర్తుపెట్టుకోవాలి ఏంటంటే, శ్రమనిస్తాడు కానీ మన జీవితాన్ని ఎక్కడ ఆపడు. ఈ కాన్సెప్ట్ మైండ్లో ఉంటే ఇంకా అభివృద్ధి చెందుతాం. అయితే ఏలినాటి శని నడిచేటప్పుడు ఒకటే చెప్తాను ఎవరికైనా కూడా, మీరు మీకు చుట్టుపక్కల ఉండే వాళ్ళకి చక్కగా మీరు ఏదైనా అంటే మీ పని చే మీ కిందన పనిచేసే వాళ్ళకి, వర్కర్స్ ఉంటారు ఇంట్లో పనిచేసే వాళ్ళు, వాళ్ళకి ఏదో ఒకటి మీరు వాళ్ళ సంతృప్తి కోసం బట్టలు ఇవ్వడము, ఓ పండు ఇవ్వడము వాళ్ళ పిల్లల కోసమని, ఏదైనా పండగ వస్తుందంటే ఇది కొనుక్కోమని చెప్పడము చేస్తూ ఉండండి. అప్పుడు ఏమవుతుందంటే శని శ్రమకారకుడు, ఈ వర్కర్స్ కారకుడు. వాళ్ళు ఎప్పుడైతే ఆనందపడతారో అది పాజిటివ్ వైబ్స్లా వస్తూ ఉంటుంది. అంటే ఆశీర్వాదం అనేటువంటిది ఒక బ్రాహ్మణుడు చేస్తేనే ఎంత ఎలా వస్తుందో, ఒక కష్టపడేవాడు గనక మనకి మా సార్ మంచివాడు, నాకు ఇచ్చాడు, మా అబ్బాయి కొనుక్కోమని ఇచ్చాడు, ఆ హ్యాపీ ఫీలింగ్ ఉంటుంది చూసారు, అది కూడా బ్లెస్సింగే. వేదమంత్రంతో చేసేదే కాకుండా ఒక మనిషి, అందుకే అండి మనకి పరోపకారం పుణ్యం అన్నాడు, పరపీడనం పాపం అన్నాడు. మరి పాపపుణ్యాలు మరి ఉపకారం చేయడం వల్ల పీడనం చేయడం వల్ల వస్తున్నప్పుడు మరి అది కూడా బ్లెస్సింగ్ కిందకే తీసుకోవాలిగా అది. అయితే వీళ్ళకి ఈ మిగతా గ్రహాలు ఈ నా ఈ మాసంలో దశమంలో అధిక గ్రహాలతో మంత్ ప్రారంభమవుతుంది. మంత్ మిడిల్ నుంచి లాభంలో అధిక గ్రహాలు వస్తున్నాయి. చతుర్థంలో గురువు ఉన్నాడు, ఆరులో కేతు ఉన్నాడు, పన్నెండులో రాహు ఉన్నాడు. అయితే ఈ యొక్క గ్రహస్థితిని బట్టి వీరికి ఎటువంటి ఫలితాలు జరగనున్నాయి అనేటువంటి అంశాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే వీరికి ఫైనాన్షియల్గా ఉద్యోగపరమైనటువంటి విషయాల్లో స్ట్రెస్ ఉంటుంది. అనుకూలంగా అంటే కొన్ని కొన్ని కొత్త ఉద్యోగ అవకాశాలు మొదటి రెండు వారాలు వస్తాయి, అందులో ఎటువంటి సందేహం లేదు. ధనం కూడా రెండు మూడు మార్గాల ద్వారా ధనయోగం అనేటువంటిది ఉంది, అందులో ఎటువంటి సందేహం లేదు. అలాగే మార్పులు కూడా చూపిస్తున్నాయి ఉద్యోగంలో. ఎందుకంటే మూడో అధిపతి దశమంలో ఉన్నాడు కాబట్టి అది కూడా ఏదైనా స్త్రీ మూలకంగా కొన్ని కొన్ని ఆకస్మికంగా మారవలసిన పరిస్థితి రావడం, పెళ్లి వల్ల మారవలసిన పరిస్థితి రావడం అనేటువంటి చూపిస్తుంది. అయితే వీరికి లగ్నంలో శని ఉన్నందుకు కొంత శ్రమ, బద్ధకం ఉంటుంటాయి. పోస్ట్పోన్ చేయకుండా గనక వీళ్ళు ఎప్పటికప్పుడు ఏ పనిని వాళ్ళు చేసుకుంటూ కాస్త ఎక్సర్సైజులు చేస్తూ, జిమ్కి వెళ్తూ, కొంచెం నువ్వులు దానంగా ఇస్తూ, నూనె ఆయిల్ దానంగా ఇస్తున్నట్లయితే వీళ్ళకి ప్రభావం కూడా తగ్గుతుంది. కాకపోతే నాలుగులో గురువు ఉన్నాడు కాబట్టి ఎప్పటి నుంచో అనుకుంటున్నటువంటి ఒక ప్రాపర్టీ తీసుకోవడము, అదేవిధంగా ఎప్పటి నుంచో అనుకునే ఒక బ్యాక్లాగ్ క్లియర్ చేసుకోవడము, కొంచెం నిందలు పడడము, ఫలానా వ్యక్తిని చూడకపోయినా చూశారనడం, ఇట్లాంటివి ఏర్పడుతూ ఉంటాయి. అయితే కొంచెం ఏంటంటే శని, కుజ, రాహువు, గురుగ్రహాల దగ్గర దీపారాధన చేసుకోవడం మంచిది. ఇక చూసుకున్నట్లయితే ఇక్కడ ఫస్ట్ ఆఫ్ ఆల్ కొంచెం సంతానం విషయంలో కొంచెం జాగ్రత్త తీసుకోవాలి. అదేవిధంగా నిత్య జీవితంలో కొంచెం ఏదో ఆటంకాలు జరుగుతూ ఉంటాయి. ఎందుకంటే సర్వసాధారణంగా మీనం వారికి కనుక చూసుకుంటే మీరు ఎనీ మీన లగ్నం వారు మీన రాశి చూసుకోండి, ఎలా ఉంటుందంటే వాళ్ళ లైఫ్ అంతా కూడా తండ్రి చుట్టూ తిరుగుతూ ఉంటుంది. గ్రహాలన్నీ రవి చుట్టూ తిరుగుతున్నట్టుగా తండ్రి చుట్టూ తిరుగుతూ ఉంటుందండి. ఆలోచనలు, వాళ్ళ కర్మలు, వాళ్ళ నింద, వాళ్ళ మంచి అంతా కూడా. కాబట్టి ఏంటంటే కొంచెం ఈ తండ్రితో ఉండే కొన్ని రిలేషన్స్ విషయంలో కొంచెం డిస్టర్బెన్సెస్ వస్తుంటాయి. కాబట్టి గణపతి ఆరాధన రెగ్యులర్గా చేస్తూ వీళ్ళు ఎక్కడైతే జాబ్ చేస్తారో అక్కడ గణపతి ఫోటో కనుక పెట్టుకున్నట్లయితే అన్ని విధాలా బాగుంటుంది వీరికి. అదేవిధంగా వీళ్ళ జీవిత భాగస్వామికి ఏదైనా ప్రాపర్టీ కొనివ్వడం ఫస్ట్ హాఫ్లో, అంటే ఫస్ట్ ఫిఫ్టీన్ డేస్లో ఆ జీవిత భాగస్వామి ఏదైనా నేర్చుకుంటా అంటే చదివించడం, ఇట్లాంటివన్నీ కూడా జరగనున్నాయి చెప్పాలంటే. అయితే విదేశాలకు వెళ్ళాలని ప్రయత్నం చేసేటువంటి వారికి మాత్రం ఖచ్చితంగా పన్నెండవ స్థానంలో శతభిష నక్షత్రంలో రాహు ఉన్నాడు కాబట్టి వీరు ఏదైతే ప్రయత్నం చేస్తారో ఆ యొక్క ప్రయత్నం ఫలిస్తుంది, అందులో ఎటువంటి సందేహం లేదు చెప్పాలంటే వీరికి. ఇక దశమ స్థానంలో ఉండే అధిక గ్రహాలు లాభస్థానంలోకి మారుతాయి. ఎప్పటి నుంచి అంటే మనకి సెకండ్ హాఫ్ నుంచి, అంటే ప పదమూడవ తేదీ నుంచి ఒక్కొక్క గ్రహం మారుతూ ఉంటుంది. అక్కడి నుంచి వ్యాపార అభివృద్ధి యోగం యాక్టివ్ అవుతుంది చెప్పాలంటే. అంటే వ్యాపారాల్లో కాస్త లాభాలు చూడడం, అంటే వీళ్ళు పెట్టేటువంటి ఎఫర్ట్కి యోగ్యవంతంగా ఉంటుంది. కాకపోతే వీళ్ళు నాలుగులో చూడ్డానికి గురువు ఉన్నప్పటికీ అది నెగటివ్ ఎనర్జీస్తో ఉండే గురువు కాబట్టి నెగటివ్ ట్రిగర్ ఇస్తాడు. కాబట్టి వీళ్ళు ఏదైనా సరే ఇక్కడికి వెళ్తే నేను అవమానం పొందుతాను, నా శీలమునికే ఇబ్బంది వస్తుంది అనుకునే విషయాల్లో కొంత జాగ్రత్తగా ఉండాలి. మరియు మరొక విషయం ఏంటంటే ఇక్కడ గమనించినట్లయితే ఈ కాంబినేషన్ ఏదైతే ఉందో ఇది కొంచెం కొన్ని కొన్నిసార్లు దైవ కార్యాలు ఇంట్లో చేసేటప్పుడు కూడా కొన్ని తప్పిదాలు జరుగుతుంటాయి, అది కొంచెం చూసుకోవాలి చెప్పాలంటే.
ఇక విశేషంగా ఏళ్ళనాటి శని ప్రభావం తగ్గటానికి ఎటువంటి పరిహారాలు చేసుకోవాలి విశేషంగా?
ముఖ్యంగా అంటే ఎప్పుడు కూడా ఏలినాటి శని ప్రభావం తగ్గాలంటే సేవాభావంలోకి వెళ్ళిపోవాలి, సేవలు చేస్తూ ఉండాలి ఒకటి. రెండవది ఏంటంటే వీళ్ళు ఓం అనాకలిత సాదృశ్య చుబుకశ్రీ విరాజితాయే నమః బద్దకించకూడదు. ఆ సర్లే రేపు మాపు చేద్దాంలే చూద్దాంలే, అది కూడా ఒక పరిహారమేనండి. మనం ఏమనుకుంటాం ఎంతసేపు దానం ఇవ్వడం, మంత్రం చదువుకోవడం అనుకుంటాం, కాదు, అది కూడా పరిహారమే. అలాగే ఉదయం నిద్ర లేచిన వెంటనే కాలభైరవ అష్టకం లేదా ఓం కాలభైరవాయ నమః లేకపోతే ఓం నమః శివాయ చేసుకోవచ్చు, మంచిది. అదేవిధంగా నువ్వుల ఉండలు పంచిపెట్టచ్చు, కాకపోతే ప్రెగ్నెన్సీ లేడీస్ పంచిపెట్టకూడదు. తెలియక తీసుకెళ్ళి గోవు పెడతారు, గోవు పెట్టకూడదు. నువ్వులు ఎప్పుడు పెట్టకూడదు గోవుకి, ఎందుకంటే అది ఏదైనా గర్భం దాల్చుంది, విచ్ఛిన్నం అయిపోతుంది కదా, మళ్ళీ అదొక పాపం పుణ్యం కాస్త పోయి. కాబట్టి ఈ తొం ఈ విషయం చేయకండి. మరి నువ్వుల ప్లేస్లో ఏం పెట్టచ్చు గోవు కంటే బెల్లం తినిపించవచ్చు, తినిపిస్తే మరింత బాగుంటుంది. ఎందుకంటే నాలుగు ఉండలుగా తయారు చేసి తినిపించండి, ఖచ్చితంగా మీకు బాగుంటుంది.
గురుగారు, ఈ ఓవరాల్ రెండు వేల ఇరవై ఆరులో గ్రహస్థితి కాస్త ఇబ్బందికరంగా ఉంది అని అంటున్నారు. మరి ఎటువంటి పరిణామాలు జరగబోతుంది అంటారు ఓవరాల్గా?
యాక్చువల్గా రెండు వేల ఇరవై ఐదు నవంబర్ ఎండింగ్ డిసెంబర్ నుంచి ప్రారంభమైందండి గ్రహస్థితి. దీనివల్ల ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి ఎయిడ్స్ ప్రబలుతుంది బాగా, హెచ్ఐవి అనేది పెరిగిపోద్ది, బాగా విపరీతంగా పెరుగుతుంది. అది కొంచెం జాగ్రత్తగా ఉండాలి. స్త్రీ పురుషులు సాంగత్యం కలిసేటప్పుడు అది జాగ్రత్తలు తీసుకోవాలి, తప్పదు. అలాగే రెండవది ఏంటంటే గాలి ద్వారా వచ్చేటువంటి కొన్ని కొన్ని ఇన్ఫెక్షన్స్ రెస్పిరేటరీ సిస్టమ్ మీద, ఊపిరితిత్తుల మీద ప్రభావం చూపించనుంది. సడన్గా గాలి వాన ఎక్కువ అవ్వడం, కొన్ని మత కల్లోహాలు ఏర్పడడం, ఒకరి మీద ఒకరు కేసులు పెట్టడం, సినిమా మూలంగా కేసులు ఏర్పడడం. ఇప్పుడు మనకి ఈ అఖండ కూడా రిలీజ్ అవ్వబోతుంది కాబట్టి అఖండ మూవీ మూలంగా కూడా కొన్ని ఏదైనా కేసెస్ ఏర్పడడం, గొడవలు ఏర్పడడం, కొన్ని కొన్ని ఆటంకాలు ఏర్పడడం, ఇట్లాంటివి జరగనున్నాయి. అంటే ఏం లేదు, ఒక మతం వాళ్ళు వ్యతిరేకించడం, అంటే ఇంత వీళ్ళ సనాతన ధర్మాన్ని ఇంత గొప్పగా చూపించేస్తున్నారు కుళ్ళు బుద్ధితో ఎవడో ఏదో ఇచ్చేయడం, అట్లాంటివి కూడా ఉంటుంటాయి అది పర్టికులర్గా. అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ కొంచెం గాసిప్స్, అంటే మనం ఏ తప్పు చేయకపోయినా, ఎందుకంటే మిథున రాశిలోకి వస్తున్న గురువు కదా, అక్కడ వక్రించిన గురువు కదా, వక్రించిన గురువు వక్ర సంబంధించిన ఫలితాలు ఇస్తూ ఉంటాడు. అది కాకుండా గురువు రాశుల్లో ఉండే ఈ రెండు గ్రహాలు కూడా ఏం చేస్తుంటాయంటే అక్కడ మనం ఏమీ అనకపోయినా అన్నాడనే ఒక మాట రావడం, తద్వారా అనవసరమైన ఘర్షణలు, అనవసరమైన గాసిప్స్, అనవసరమైనవి. అందుకని ఏంటంటే వీలైనంత మట్టుకు రాజకీయ నాయకులు కానివ్వండి, సినిమా ఫీల్డ్కి వాళ్ళు కానివ్వండి, సమాజంలో ఒక పేరు ప్రఖ్యాతులు ఉన్న వారు కానివ్వండి, ఒక మాట మాట్లాడేటప్పుడు ఒకటికి నాలుగు సార్లు చూసి ఆచితూచి అడుగు వేయాలి. అదేవిధంగా సరిహద్దుల్లో ఈ జల ప్రాంతాలకి, సముద్ర ప్రాంతాలకి దగ్గరగా ఉండేటువంటి వారు, కొంచెం మంచుకొండ ప్రాంతాల్లో లాభాలు పొందేటువంటి ప్రదేశంలో ఉండేటువంటి వారు కాస్త జాగ్రత్తగా ఉండాలి. ఏ దేశం మీద ఏ దేశం మీద ఇంకో దేశం మీద ఎప్పుడైనా ఏదైనా విమాన సంబంధంగా అటాక్ చేయవచ్చు, ఇది ప్రధానంగా గుర్తుపెట్టుకోవాలి. అయితే ఇది జూన్ వరకు ఈ వాయు సంబంధంగా వచ్చే ఇబ్బందులు ఉంటాయి, జూన్ తర్వాత నుంచి జల సంబంధమైన ఇబ్బందులు ఇస్తూ ఉంటుంది. అయితే ఇక్కడ మనం ఎప్పుడైనా బయటికి వెళ్ళేటప్పుడు మనకి ఎటువంటి ఇబ్బంది కలగకుండా ఉండాలి. సామాన్య మానవుడు కనుకుంటే వాళ్ళ ఇష్టదైవాన్ని తలుచుకొని వెళ్ళడం చాలా మంచిది, గుర్తుపెట్టుకోండి. అలాగే మరొక విషయం ఏంటంటే చండీ పారాయణం, గోసేవ చేయడం, వీలైనంత మటుకు దగ్గరలో ఉన్న ఆంజనేయ స్వామి కానీ దుర్గాదేవి కానీ అమ్మవారి ఆలయాలకు వెళ్ళడం వల్ల ఎవరికి వారు రక్షింపబడతారు, అమ్మవారి అనుగ్రహంతో రక్షింపబడాలనే మనస్ఫూర్తిగా కోరుకుంటాం.
ఓవరాల్గా మీనరాశి వారి పరిస్థితి విశేషంగా ఈ మాసం ఏ విధంగా ఉంటుంది, ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, చాలా బాగా వివరించారు. ధన్యవాదాలు.
శ్రీమాత్రే నమః.